Hi guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈ వీడియోలో వచ్చేసి మన దగ్గర స్టాక్ అనేది న్యూ ఫామ్గా వచ్చేసి ఈ ఫామ్లో అయితే కోళ్ళు ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్న కోళ్ళు అన్నీ కూడాను సో మన ఫామ్లో ఉన్న కోళ్ళే అనమాట. చూడండి, చాలా జాగ్రత్తగా అనేది అయితే మేము చూస్ చేస్తున్నాము ఈ కోళ్ళని. సో ఎందుకంటే మనకి ప్రజెంట్ ఇప్పుడు ఫెస్టివల్ అయితే వచ్చేస్తుంది కదా, సంక్రాంతి అనేది. సో మీరు కూడా ఇట్లాంటి కోళ్ళు అనేది ఎప్పుడైనా కొనాలనుకున్నా, పెంచాలనుకున్నా మీరు మా ఫామ్ని విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. ఈ కోళ్ళు అన్నీ కూడాను చాలా జాతి కోళ్ళు అయితే ఉన్నాయి మన దగ్గర. అన్ని రకాల నాటు కోళ్ళు ప్లస్ బెరస జాతి కోళ్ళు ఉన్నాయి, హసీల్ కోళ్ళు కూడా ఉన్నాయి. సో అన్ని రకాల జాతి కోళ్ళు కూడా మన దగ్గర లభిస్తాయండి. సో అన్నీ కూడాను ఒరిజినల్ అయితే ఫీడ్ అయితే అవుతున్నాయి. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఫామ్లో ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి మందులు కానీ వేయకుండా ఇస్తున్న ఫుడ్ అన్నమాట ఇవి. ఈ ఫుడ్ ఇవ్వడం వల్ల వీటి పోషణ చూస్తున్నారు కదా. సో బాడీ మెయింటైన్ అనేది, వీటి గ్రోత్ అనేది కూడా చాలా ఫాస్ట్గానే ఉంటుంది, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఉండడం వల్ల. సో మేము ఎటువంటి కెమికల్స్ కానీ యూజ్ చేయము, ఒరిజినల్గా వస్తున్న సో కోళ్ళు అనమాట. అలానే మొత్తం మన దగ్గర ఉన్న ఫామ్లో ఉన్న ప్రతి కోడి కూడా అలా మాత్రమే పెరిగిన కోళ్ళు అయితే ఉన్నాయి. సో మీకు కనుక ఇలాంటి కోళ్ళు కావాలనుకున్నట్లయితే ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మన దగ్గర అయితే వచ్చేసి బెరస జాతి కోళ్ళు, నాటు కోళ్ళు అండ్ కోళ్ళు ఉన్నాయి. అన్ని రకాల జాతి కోళ్ళు ఉన్నాయి, హసీలు కూడా ఉన్నాయి. సో మీలో ఎవరికైనా ఈ కోళ్ళు పెంచుకోవాలనుకున్నా మన దగ్గర కోళ్ళు ఉంటాయి, ప్లస్ గుడ్లు కూడా ఉంటాయి. గుడ్లతో పాటు వీటి మాంసం కూడా మన దగ్గర అయితే లభిస్తుంది. మీకు ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. వీటి హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే వీటిని చాలా జాగ్రత్తగా అయితే చూస్తున్నాము. ఎటువంటి కెమికల్స్ లేవు. ఫుడ్ తీసుకోవడం విషయంలో కూడాను వీటికి ఏవి అవసరం అవుతాయో వాటిని మాత్రమే మేమైతే సప్లై చేస్తాము ఇక్కడ. సో చాలా క్లీన్గా అయితే ఉంటుంది. ఎవ్రీ డే అనేది కూడా క్లీన్ అయితే చేస్తాము. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. సో మన దగ్గర ఫామ్లో పెరిగిన కోళ్ళు కనుక తీసుకున్నట్లయితే సో వీటి పోషణ విషయంలో మేము జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అంతేకాకుండా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో కోళ్ళు వల్ల వచ్చే వ్యాధులు అనేది కూడా ఏమీ రావు. సో ఒరిజినల్గా అయితే ఉన్నాయి. ఈ కోళ్ళు కనుక మీరు చూస్ చేసుకోవచ్చు. మీకు కోళ్ళు పెంచుకోవాలనుకున్నా మేము ఎగ్స్ అనేవి కూడా సప్లై చేస్తాము, ప్లస్ మీట్ కూడా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఈ హెన్స్ కూడా మీకు అవైలబుల్ వస్తాయి. మీకు ఎటువంటి జాతి కోడి కావాలన్నా, వాటి మాంసం కావాలన్నా, వాటి గుడ్లు కావాలన్నా, సో మీకు చిక్స్ కూడా కావాలన్నా కూడా మీకు ఇక్కడ నుంచి లభిస్తాయండి. ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. మీకు ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేస్తే ప్రైజెస్ అండ్ డీటెయిల్స్, మీకు కావాల్సిన జాతి కోళ్ళని మీరు మా ఫామ్కి వచ్చి విజిట్ చేసుకుని డైరెక్ట్గా మీకు నచ్చిన కోళ్ళు మీరు తీసుకువెళ్ళొచ్చు. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మన దగ్గర అయితే చాలా తక్కువగా ఉంటుంది. కావాలంటే కాల్ చేయండి, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, వీడియో మొత్తాన్ని ఒకసారి చూడండి. Thanks for watching.